Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావం అనే సబ్జెక్ట్లో ముల్కీ ఉద్యమం పరిణామాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో అనేకులకు రీచ్ అవుతుంది, మనలాగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు యూస్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తున్నా. ఇక ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, ముల్కీ సమస్యల వల్ల హత్యకు గురైన ప్రధాని మహమ్మద్ గవాన్కు సంబంధించి కింది వాటిలో ఏది నిజం అన్నాడు. చూడండి, ముల్కీ సమస్యల వల్ల హత్యకు గురైన ప్రధాని మహమ్మద్ గవాన్కు సంబంధించి సరైంది ఏది, ఏది నిజం అన్నాడు. స్టేట్మెంట్ చూద్దాం. బీదర్లో అతి ప్రసిద్ధి చెందిన విద్యాభవనం నిర్మించాడు. క్వాజా మహమ్మద్ గిలానీ రాజు వద్ద ప్రధానిగా చేశాడు. మహమ్మద్ షా త్రీ మరణాంతరం గోల్ గుంబజ్ను నిర్మించాడు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. ఇక్కడ సరైన ఆన్సర్ చూస్తే బీదర్లో అతి ప్రసిద్ధి చెందిన విద్యాభవనం మదర్సాను నిర్మించాడనేది మాత్రమే సరైంది. మరొక ప్రశ్న, ముల్కీ నిబంధనలు రద్దు చేసిన అంశంలోకి కింది వాటిలో సత్యమైనవి వాస్తవమైనవి ఏవి అన్నాడు. 1973లో రద్దు చేశారు, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా రద్దు చేశారు, 1985లో 610 జీవో ద్వారా రద్దు చేశారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే 1973లో రద్దు చేశారు అనేది మాత్రమే సరైంది. మరొక ప్రశ్న, 1969 తెలంగాణ ఉద్యమ సమయంలో జరిగిన సంఘటనలను క్రమ పద్ధతిలో కాలానుగుణంగా లేదా క్రమ పద్ధతిలో అమర్చండి అన్నాడు. పన్నుల సత్యాగ్రహ ఉద్యమం, స్త్రీల సత్యాగ్రహం, కాసు బ్రహ్మానందరెడ్డి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం, కుమార్ లలిత్ కమిటీ. వీటిని క్రమంగా అమర్చండి అన్నాడు. చూద్దాం. ఆన్సర్ చూస్తే కాసు బ్రహ్మానందరెడ్డి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం, కుమార్ లలిత్ కమిటీ, స్త్రీల సత్యాగ్రహం, పన్నుల సత్యాగ్రహ ఉద్యమం. మరొక ప్రశ్న, హైదరాబాద్లోని ఉద్యోగాలు హైదరాబాదీలకే అనే నినాదం ఎప్పుడు వచ్చింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, హైదరాబాద్లోని ఉద్యోగాలు హైదరాబాదీలకే అనే నినాదం ఎప్పుడు వచ్చింది అన్నాడు. ఆన్సర్ 1888లో. మరొక ప్రశ్న, కుమార్ లలిత్ కమిటీకి సంబంధించి అవాస్తవమైంది అన్నాడు. చూడండి, సరికాంది అన్నాడు. కుమార్ లలిత్ కమిటీకి సంబంధించి అవాస్తవమైంది ఇది. అతను deputy controller and auditor general. తెలంగాణకు చెందిన రూపాయలు 34.10 కోట్ల మిగులు ధనాన్ని ఆంధ్రాకు తరలించినట్లుగా పేర్కొన్నారు. తెలంగాణకు చెందిన 283 మిలియన్ రూపాయలు తరలించారు. వీటిలో అవాస్తవమైంది అన్నాడు. చూద్దాం. అవాస్తవమైంది చూస్తే తెలంగాణకు చెందిన 283 మిలియన్ రూపాయలు తరలించారనేది అవాస్తవం.
నెక్స్ట్, 1969 ఉద్యమ నేపథ్యంలో నిరాహార దీక్షలు చేసింది ఎవరు? చూడండి, 1969 ఉద్యమ నేపథ్యంలో నిరాహార దీక్షలు చేసింది ఎవరు అన్నారు కింది వాటిలో. ఆన్సర్ పై వారందరు చేశారు. కృష్ణ, రవీంద్రనాథ్, అనురాధ, పట్టాభిరామయ్య. మరొక ప్రశ్న, కింది వాటిలో అవాస్తవమైంది. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో అవాస్తవమైంది సరికాంది ఇది. 1901లో ప్రధానిగా కిషన్ ప్రసాద్ నియామకం, నిజాం రాజ్యంలో ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఆంగ్లేయుడైన కాసన్ వాకర్ నియామకం, పద్మజానాయుడు ముల్కీల ఉద్యమంలో పాల్గొనలేదు. వీటిలో అవాస్తవమైంది ఇది అన్నాడు. ఇక్కడ చూస్తే అవాస్తవమైంది సరికాంది పద్మజానాయుడు ముల్కీ ఉద్యమంలో పాల్గొనలేదనేది సరికాంది. మరొక ప్రశ్న, మా ఉద్యోగాలన్నీ అపహరించి, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, మా ఉద్యోగాలన్నీ అపహరించి మీ వారికి అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే ఇక చిరుద్యోగాలే మాకు గతి అనే కవిత ముల్కీ ఉద్యమ గీతంగా ప్రసిద్ధి చెందింది. దీన్ని ఉర్దూ భాషలో రాసింది ఎవరు, ఎవరిని ఉద్దేశించి రాశారన్నాడు. ఆన్సర్ దీన్ని ఉర్దూ భాషలో కాసర్ వాకర్ను ఉద్దేశించి రాశారు. మరొక ప్రశ్న, 1919లో, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, 1919లో ఉస్మాన్ అలీ ఖాన్ జారీ చేసిన ఫర్మానా ప్రకారం అవాస్తవమైంది సరికాంది ఇది. 1919లో ఉస్మాన్ అలీ ఖాన్ జారీ చేసిన ఫర్మానా ప్రకారం అవాస్తవమైంది. నిజాం రాష్ట్రంలో జన్మించిన ప్రతివారు ముల్కీలు, భర్త ముల్కీ అయితే అతని భార్య కూడా ముల్కీనే, భార్య ముల్కీ అయితే ఆమె భర్త కూడా ముల్కీనే. వీటిలో అవాస్తవమైంది అన్నాడు. ఇక్కడ చూస్తే భార్య ముల్కీ అయితే ఆమె భర్త కూడా ముల్కీనే అనేది అవాస్తవమైంది. మరొక ప్రశ్న, నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1933లో ముల్కీల ఉద్యోగాల సంరక్షణ కోసం, రక్షణ కోసం ఫర్మానా జారీ చేశారు. 1933లో ఫర్మానా జారీ చేశారు. దీన్ని బట్టి వాస్తవమైనవి ఏవి? విద్యావంతులైన ముల్కీలతోనే భర్తీలు చేయడం, కమిషనర్ రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి మద్దతు, నిజాంకు కృతజ్ఞతగా హైదరాబాద్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మీర్ అక్బర్ అలీ ఖాన్, అబుల్ హసన్ సయ్యద్ మొదలైన నాయకులు నిజాంను వ్యతిరేకించారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైంది. మరొక ప్రశ్న, the Nizam subject league. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, the Nizam subject league లేదా ముల్కీ లీగ్ లేదా జమియత్ రిఫాయేం. చూడండి, the Nizam subject league లేదా ముల్కీ లీగ్ లేదా జమియత్ రిఫాయామే నిజాం ఏర్పడిన సంవత్సరం ఏది? చూడండి, ఇది ఏర్పడిన సంవత్సరం అన్నాడు. ఆన్సర్ 1935. మరొక ప్రశ్న, హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అని నినాదం ఇచ్చింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనే నినాదం ఇచ్చిన వారు ఎవరు తెలపండి అన్నాడు. ఆన్సర్ నవాబ్ నిజామత్ జంగ్. మరొక ప్రశ్న, నిజాం ప్రజల సంఘం ఒత్తిడి మేరకు నిజాం రాజు వేసిన కమిటీ ఏది? నిజాం ప్రజల సంఘం మేరకు నిజాం రాజు వేసిన కమిటీ ఏది అన్నాడు. ఆన్సర్ అయ్యంగార్ కమిటీ. మరొక ప్రశ్న, 1888లో చూడండి, 1888లో నిజాం మహబూబ్ అలీ ఖాన్ రూపొందించిన నిబంధనలో లేని దాన్ని ఏది కింది వాటిలో? ముల్కీ అనే పదం ఉపయోగించలేదు. కనీసం 12 ఏళ్ళు రాజ్యంలో నివసించిన వారు స్థానికులు. నాన్ ముల్కీలు నిజాం రాజ్యంలో ఉద్యోగాలు పొందాలంటే ప్రధానమంత్రిచే ప్రత్యేక అనుమతి తీసుకోవాలి. వీటిలో లేనిది అన్నాడు, నిబంధనలో లేనిది ఏది? ఆన్సర్ ముల్కీ అనే పదం ఉపయోగించలేదు. మరొక ప్రశ్న, ఏ నిజాం రాజు ఉద్యోగుల సాధారణ జాబితా విడుదల చేశారు? చూడండి, ఏ నిజాం రాజు ఉద్యోగుల సాధారణ జాబితాను విడుదల చేశారు అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ మహబూబ్ అలీ ఖాన్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ మరొక ప్రశ్న, ఉద్యోగుల సాధారణ జాబితాలో లేని అంశం ఏది? చూడండి, ఉద్యోగుల సాధారణ జాబితాలో లేని అంశాన్ని గుర్తించండి. నిజాం రాజ్యంలో గెజిట్ ఉద్యోగులు 680 మంది, 76% నాన్ ముల్కీ ఉద్యోగులుగా ఉన్నారు. ముల్కీలు కేవలం 233 మంది మాత్రమే ఉన్నారు. లేని అంశం అడిగాడు ఇక్కడ. ఇక్కడ చూస్తే 76% నాన్ ముల్కీలు ఉద్యోగులుగా ఉన్నారు అనేది తప్పుగా ఇవ్వబడింది, అందులో లేని అంశం ఇది. మరొక ప్రశ్న, యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీని స్థాపించిన సంవత్సరం తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీని స్థాపించిన సంవత్సరం అడిగాడు ఇక్కడ. చూద్దాం ఆన్సర్ 1879. మరొక ప్రశ్న, జతపరచండి. చూడండి ఇక్కడ జతపరచండి, సికింద్రాబాద్, హైదరాబాద్, చాదర్ఘాట్, రెసిడెన్సీ బజార్. ఈ వైపు social club, Albert reading room, Malyala Sabha, Hyderabad యువకుల సంఘం. వీటిని జతపరచమని అన్నాడు. చూద్దాం సరైన జత చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. మరొక ప్రశ్న, మౌల్వీ మహమ్మద్ ముర్తజా ఏ సంఘం ఉపాధ్యక్షులు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న మౌల్వీ మహమ్మద్ ముర్తజా ఏ సంఘం ఉపాధ్యక్షులు అన్నాడు. ఆన్సర్ హైదరాబాద్ యువకుల సంఘం ఉపాధ్యక్షుడు. మరొక ప్రశ్న, జీవరక్ష జ్ఞాన ప్రచార మండలి స్థాపకులు ఎవరు? చూడండి, జీవరక్ష జ్ఞాన ప్రచార మండలి, చూడండి జ్ఞాన ప్రచార మండలి స్థాపకులను గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ సేట్ లాల్జీ మేఘ్జీ. మరొక ప్రశ్న, హైదరాబాద్ రాష్ట్ర సంస్కరణల సంఘం స్థాపనలో లేని వారు ఎవరు? చూడండి, హైదరాబాద్ రాష్ట్ర సంస్కరణల సంఘం స్థాపనలో లేని వారు ఎవరు? ఇక్కడ రాయ్బాల్ ముకుంద్ అనే వ్యక్తి లేడు. మరొక ప్రశ్న, హైదరాబాద్ రాజ్యంలో స్వదేశీ లీగ్ ఉద్యమ నాయకులు కాని వారు ఎవరు? చూడండి, హైదరాబాద్ రాజ్యంలో స్వదేశీ లీగ్ ఉద్యమ నాయకులు కాని వారు ఎవరు కింది వాటిలో? ఆన్సర్ కాశీనాథ్ వైద్య. మరొక ప్రశ్న, నీలగిరి పత్రికకు సంబంధించి అవాస్తవమైంది తెలపండి. ఇక్కడ చూడండి, నీలగిరి పత్రికకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో తప్పుగా ఇవ్వబడింది ఏది అన్నాడు.
ఆన్సర్ రాజకీయాల గురించి వ్యంగ్యంగా వివరించేదనే తప్పుగా ఇవ్వబడింది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. మరొక ప్రశ్న, తెలంగాణలో ప్రప్రథమంగా ఆంగ్ల తెలుగు పత్రికలు ప్రచురణలు చేసింది ఎవరు? చూడండి, తెలంగాణలో ప్రప్రథమంగా ఆంగ్ల తెలుగు పత్రికలు ప్రచురణ చేసింది ఎవరు? ఆన్సర్ రామానుజాచార్యులు. మరొక ప్రశ్న, కింది వాటిలో సాయంకాల పత్రికను గుర్తించండి. చూడండి, సాయంకాల పత్రిక ఏది అన్నాడు. ఆన్సర్ గారిసన్. మరొక ప్రశ్న, తెలుగు మీజాన్ పత్రిక సంపాదకులు ఎవరు? మీజాన్ పత్రిక, తెలుగు మీజాన్ పత్రిక సంపాదకులను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ అడవి బాపిరాజు. మరొక ప్రశ్న, సరికాని జత. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కూడా ఇస్తుంది ఈ మధ్యకాలంలో. సరికాని జత ఏది? రయ్యత్ పత్రిక, ఇమ్రోజ్ పత్రిక, గారిసన్ పత్రిక, పయాం పత్రిక. సరికాని జత చూస్తే గారిసన్ వీరభద్ర శర్మ అనేది సరికాంది. మరొక ప్రశ్న, తెలుగు తల్లి పత్రిక ప్రచురించిన వారు ఎవరు? చూడండి, తెలుగు తల్లి పత్రిక ప్రచురించిన వారిని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రాచముల్ల సత్యవతి. మరొక ప్రశ్న, దేవులపల్లి రామానుజరావు సంపాదకత్వంలో వెలువడిన శోభ, చూడండి, శోభ అనే పత్రిక ముఖ్య కేంద్రం ఏది? దేవులపల్లి రామానుజరావు సంపాదకత్వంలో వెలువడిన శోభా పత్రిక ముఖ్య కేంద్రం. ఆన్సర్ వరంగల్. మరొక ప్రశ్న, చార్మినార్ గాసిప్. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ చార్మినార్ గాసిప్ శీర్షికతో ఏ పత్రికలో వ్యాసాలు వచ్చేవి? చార్మినార్ గాసిప్ శీర్షికతో ఏ పత్రికలో వ్యాసాలు వచ్చేవి అన్నాడు. ఆన్సర్ శోభా పత్రికలో. మరొక ప్రశ్న, 1969 ఫిబ్రవరి 4న, చూడండి, ఫిబ్రవరి 4న జీవో 36కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో రిట్ దాఖలు చేసిన వారు ఎవరు? 1969 ఫిబ్రవరి 4న జీవో 36కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో రిట్ దాఖలు చేసిన వారిని తెలపండి అన్నాడు. ఆన్సర్ ఏవి నరసింహారావు. మరొక ప్రశ్న, పంచసూత్ర ప్రణాళిక. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంచసూత్ర ప్రణాళిక 1972 నవంబర్ 27లోని ముఖ్యాంశం ఏది? ఇక్కడ ముఖ్యాంశం హైదరాబాద్, సికింద్రాబాద్లో సమ్మిళిత పోలీస్ దళం, మిగులుధనం లెక్కలు తీయడానికి ఉన్నతాధికార సంఘం, తెలంగాణ ప్రాంతంలోని ఉద్యోగాలు స్థానికులకే. వీటిలో సరైనదేది, ముఖ్యాంశం ఏది అన్నాడు. ఆన్సర్ 1, హైదరాబాద్ సికింద్రాబాద్లో సమ్మిళిత పోలీస్ దళం అనేది ముఖ్యాంశం. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావం అనే టాపిక్లో ముల్కీ ఉద్యమం పరిణామాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Thank you very much guys.